ఒకానొక ఊరిలో ఒక పెద్ద కొండ ఉంది. ఆ పెద్ద కొండపైన రెండు డైనోసార్లు ఎంతో ఆనందంగా నివసిస్తూ ఉంటాయి. అవి ఎవరిని కదిలించకుండా, ఎవరిని చంపకుండా వాటంతట అవే ఎంతో ప్రశాంతంగా బ్రతుకుతూ ఉంటాయి. వాటికి ఆహారం కోసం అని చెప్పేసి పంటలను కూడా పండించుకుంటాయి. అలా పండించుకున్న పంటలను తింటూ ఉంటాయి. అవి నివసించటానికి ఒక గుడిసె కూడా వేసుకున్నాయి. ఎంతో చక్కగా వాటిలో బతుకుతూ ఉంటాయి. కానీ వాటికి ఒకరోజు 3 గుడ్లను పెట్టింది ఆడ డైనోసార్. ఆ డైనోసార్ 3 గుడ్లను చూసుకుంటూ ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. మనకు త్వరలోనే పిల్లలు పుట్టబోతున్నారు. మనం వీటిని ఎంతో హ్యాపీగా చూసుకోవాలి. మనం వేసే పంటల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ మన బిడ్డల కోసం మనం వాటిని దాచిపెట్టాలి అనుకుంటూ ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటూ ఎంతో ఆనందంగా ఎంతో హ్యాపీగా నివసిస్తూ ఉంటారు. ఆ 3 గుడ్లను పదే పదే చూసుకుంటూ, ఆహా, మనం త్వరలోనే తల్లిదండ్రులను కాబోతున్నాం, మనం వీటిని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ పెద్ద వాటిని చేయాలి అనుకుంటాయి. ఒకరోజు ఆ గుడ్లలోంచి సౌండ్ వస్తుంది. ఏమిటా అని వెళ్ళి చూస్తే గుడ్లు పగిలి వాటిల్లో ఉన్న వాళ్ళ బిడ్డలు బయటకు వచ్చారు. రెండు డైనోసార్లు మాత్రం ఎంతో హ్యాపీగా ఎంతో ఆనందంగా వాళ్ళ అమ్మ వాళ్ళనే చూస్తూ ఉన్నాయి. మూడో గుడ్లో ఉన్న డైనోసార్ మాత్రం ఎంతో భయపడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తూ ఉంటుంది, అమ్మా నాన్న, నాకు ఎంతో భయంగా ఉంది, ఎందుకు ఇలా అరుస్తూ ఉంటారు అందరూ, పైన పక్షులేంటి ఎలా కదిలాడుతున్నాయి, ఎందుకు నాకు ఇంత భయంగా ఉంది, నాకు ఏది చూసినా భయమేస్తుంది అంటూ వాళ్ళ నాన్నతో చెప్తుంది. అలా చెప్తూ ఉండగానే వాళ్ళ నాన్న అంటాడు, నువ్వు దేనికి భయపడాల్సిన అవసరం లేదు, ఒక్క తప్పు చేస్తేనే మనం భయపడాలి, ఆ తప్పు చేయనంత వరకు మనం ఎంతో హ్యాపీగా ఉండవచ్చు అంటూ చెప్తూ ఉంటుంది. ఆ పాప ఆ చిన్న డైనోసార్కి ఎంత భయం అంటే
వాళ్ళందరిలో కన్నా చిన్నగా పుట్టిన ఈ చిన్న డైనోసార్కి ఎంతో భయంగా ఉంటుంది. ఎందుకంటే అవి ఏదో భయపడుతూ ఏదో చేస్తాయని అనుకుంటూ ఉంటుంది. అసలు ఎంత భయపడుతూ ఉంటుందంటే ఆఖరికి కోళ్ళు వెంటపడ్డా కానీ అది చాలా భయంతో పరిగెడుతూ ఉంటుంది. అంత భయపడేది ఆ డైనోసార్.
బాగా భయమేస్తుందమ్మా భయమేస్తుందమ్మా అనేసరికి వాళ్ళని ఒక సముద్రం ప్లేస్కి తీసుకెళ్ళి ఎంతో చక్కగా ఆడిస్తున్నారు అమ్మా నాన్న. ఆ పెద్ద పిల్లలిద్దరూ కూడా ఎంతో ఆనందంగా అమ్మా నాన్నని చూసి ఆడుకుంటున్నారు. వాళ్ళందరినీ చూసేసరికి, పైగా వాళ్ళ నాన్న కూడా భయం అనేసరికి ఇక్కడికి తీసుకొచ్చాడని ఎంతో సంతోషపడుతూ ఈ చిన్న డైనోసార్ కూడా ఎంతో హ్యాపీగా ఆనందంగా ఆడుకుంటుంది.
అలా పండించుకున్న పంటను మొత్తం ఆ ప్లేస్లో దాచిపెట్టుకుంటూ, ఆ గాది లాంటి దాంట్లో దాచుకుంటూ, వర్షాకాలం వచ్చినా అనారోగ్యంగా ఉన్న ఆహారం సేకరించుకోలేని సమయంలో ఆ గాదిలో ఉన్న దాన్ని తీసుకొని తింటూ ఉంటారు. ఆ చిన్న బాబుకు కూడా చెప్తూ ఉంటారు. ఆ చిన్న డైనోసార్కి చాలా జాగ్రత్తలు చెప్తూ ఉంటారు అమ్మా నాన్న. నువ్వు ఎవరిని చూసినా భయపడొద్దు, అన్నయ్యల్లాగా ఎంతో గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి, ఈ ఆహారాన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ దానికి జాగ్రత్తలు చెప్తారు. అలాగే నాన్న, నేను వీటిని జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ వాళ్ళకు కూడా జాగ్రత్త. వాళ్ళు ఆ పంటను ఆ గాదిలో దాచిపెట్టుకున్నారు కదా, ఆ పంట కోసం ఒక చిన్న ఉడత ఎంతో దూరం నుంచి వచ్చి, ఆకలి వేస్తుంది, బాగా నాకు ఆకలి వేస్తుంది, ఎలాగైనా దీంట్లో ఏముందో వెతకాలి, దాన్ని తినాలి అనుకుంటూ ఆ గాది వైపుగా పరుగులు తీసింది. ఆ గాది వైపు పరుగులు తీస్తూ, అబ్బా ఇక్కడ ఏదో నిజంగానే ఆహారం ఉన్నట్టుంది, నాకు ఈరోజు బాగా సంతోషంగా ఉంది అంటూ ఆ గాది దగ్గరికి వచ్చి కూర్చొని పక్కన ఒక కాయ ఉంటే ఎంతో చక్కగా నాకు దొరికింది, నాకు దొరికింది అంటూ తింటుంది. అలా ఆహారం కోసం వెతుక్కుంటూ వచ్చిన ఉడతకి ఆ గాదిలో ఉన్న గింజలు కనపడ్డాయి. ఆహా, ఈరోజు నా పంట పండిందిలే, నేనేమి శ్రమ పడకుండానే గాదిలో గింజలు దొరికాయి నాకంటూ ఆ గాదికి బొక్క పెట్టి ఆ బొక్కలోంచి గింజలు సగం బయట వేసి, మిగిలిన సగం కింద వేసి ఎంతో చక్కగా తింటూ ఉంది, అదే పండించుకున్నంత ఆనందంగా. కానీ తిన్నది తిన్నట్టు కాకుండా మిగిలిన పడేసేసి పడేసేసి వెళ్ళిపోయింది. కానీ దానికి ఆ యజమానులు చూస్తారని, దాన్ని పట్టుకుంటారని భయం కూడా లేకుండా ఎంతో చక్కగా కూర్చొని, ఈ పంట నాదే, నేనే పండించాను అంటూ స్వతంత్రంగా కూర్చొని ఎంతో హ్యాపీగా తింటూ మళ్ళా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాళ్ళు ఎంతో కష్టపడిన గింజలను పాడు చేసి వెళ్ళింది ఎవరో తెలియక పాపం పెద్ద డైనోసార్ అమ్మా నాన్న ఇద్దరూ కోపడుతూ ఉన్నారు. వాళ్ళ కోపం ఎంతగా వచ్చిందంటే అవి ఎంతో కాలం నుంచి కష్టపడి దాచుకుంటున్న పంటను పాడు చేసేసరికి పట్టలేనంతగా వాటికి కోపం వచ్చింది. ఆ బుడ్డ డైనోసార్ కూడా ఏం చేయాలో తెలియక అలాగే చూస్తూ ఉంది. తర్వాత వాళ్ళ అమ్మా నాన్న ఆ చిన్నపిల్ల బేబీ డైనోసార్కి ఒక ఛాలెంజ్ ఇచ్చారు. ఈ గాదిలోంచి మన ఆహారాన్ని తీసింది ఎవరు, నువ్వే కనిపెట్టాలి అంటూ ఆ చిన్న డైనోసార్కి కూడా చెప్పారు. ఆ చిన్న డైనోసార్ కూడా అలాగే నాన్న, నేను వాళ్ళెవరో కనిపెడతాను, వాళ్ళను పట్టుకుంటాను కూడా అంటూ వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పేసరికి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు. దాన్ని ఎలా పట్టుకోవాలా అని చెప్పి ఆ చిన్న డైనోసార్ ఎంతో బాగా ఆలోచిస్తూ ఉంది.
మర్నాడు కూడా ఆ ఉడత మరలా ఆహారం తినాలని చెప్పేసి ఎంతో ఆనందంగా పరిగెత్తుకుంటూ వచ్చింది. అక్కడ నిన్న పడవేసిన గింజలు అలాగే ఉన్నాయి. దాన్ని కష్టపడి రంధ్రం చేసుకొని తీసుకునే పని లేకుండా కూడా గింజలు బయటికే కనపడుతునేసరికి ఎంతో సంతోషంగా అలాగే వాటిని తినటానికి వెళ్ళింది. వాటిని తిని ఆ గింజలను సగం పాడు చేస్తూ సగం తింటూ పాడు చేస్తూ ఉంది. అలాగా వాటిని తింటూ ఉండంగానే పాపం డైనోసార్ పెట్టిన ఉచ్చులో ఆ బోన్లో అది పడిపోయింది. ఆ బోన్లో అది పడిపోయి అలాగే దిక్కులు చూస్తూ ఉంది. దానికి ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తూ ఉండగానే అంతలోనే ఆ డైనోసార్ వచ్చింది. ఆ బేబీ డైనోసార్ వచ్చి, నువ్వు ఎందుకు ఇలాగ చేశావు? నీ వల్ల మా నాన్న నన్ను తిడుతున్నాడు, నువ్వు ఇంకెక్కడికి రాకు, ఇలా చెయ్యకు అంటూ భయపడుతూనే దానికి ఉన్న గేట్ని ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసేసరికి ఆ బుల్లి ఉడత అక్కడి నుంచి ఎంతో ఫాస్ట్గా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయింది. ఇదేంటిది, నేను మరలా రాను అని చెప్పకుండానే పరిగెడుతుంది అని చెప్పేసి దాని వెంట
హే హే ఆగు ఆగు, నీకు ఒక విషయం చెప్పాలి. నువ్వు మరలా మా ఇంటికి రావద్దు. మరలా మా ఇంటికి వచ్చి మా పంట పొలాలని పాడు చేయొద్దు, మా ఆహారం గింజలు తీసుకోవద్దు అని నేను చెప్పటానికి డైనోసార్ పిల్ల ఎంటపడుతూ ఉంటే, అదేదో నన్ను తినటానికి వస్తుంది, నన్ను కొట్టడానికి వస్తుంది అని చెప్పేసి ఉడత అస్సలు దొరకకుండా పరిగెడిపోతుంది. అసలు ఎంతలా పరిగెడుతున్నాయంటే కొండలు గుట్టలు ఆఖరికి నీళ్ళు ఉన్నా కానీ అవి పరిగెడుతూనే ఉన్నాయి. అలాగ చాలా దూరం వెళ్ళిపోయాయి. ఎంత దూరం వెళ్ళిపోయాయి అంటే ఇల్లు ఎంత దూరంలో ఉందో కూడా కనపడనంత దూరంగా వెళ్ళిపోయాయి. చివరికి ఒక పెద్ద కొండ మీద ఆగి, ఎంత దూరం వచ్చామో తెలియనంత దూరం వచ్చేసాం మనం, ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చామంటూ ఉడత మీద కోప్పడింది డైనోసార్. ఎందుకు నన్ను ఇంత దూరం తీసుకొచ్చావు? అసలు నేను ఎంత దూరం వచ్చానో కూడా నాకు తెలియట్లేదు. నాకు మొదటి నుంచి కొంచెం భయంగా ఉంటుంది. మా నాన్న లేకపోతే నేను అస్సలు బ్రతకలేను. అలాంటిది నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఇలా ఇబ్బంది పెడుతున్నావు. నీకు అసలు ఇది ఏమైనా న్యాయంగా అనిపిస్తుందా? నేను నీకు ఒక్క మాటే కదా చెప్పాలనుకున్నాను, ఎందుకు నన్ను ఇంత దూరం పరిగెట్టించావంటూ డైనోసార్ బాధపడితే, పాపం ఆ ఉడతకు కూడా ఏం చేయాలో తెలియక, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని అంటూ బాధపడి దాన్ని ఎలాగైనా నవ్వించాలి అని చెప్పేసి కొన్ని వస్తువులు తీసుకొని డైనోసార్ని ఆడిస్తుంది. కానీ డైనోసార్ మాత్రం కోపం తగ్గలేదు.
చిన్ని డైనోసార్, నన్ను క్షమించవా? నిన్ను అనవసరంగా ఇంత దూరం నేను పరిగెట్టించాను. నిన్ను చూస్తుంటే చాలా అమాయకుడిలా ఉన్నావు. నాకే నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. నన్ను క్షమించవా అంటూ ఉడత అటు తిరిగి క్షమాపణ కోరింది. సరేనంటూ డైనోసార్ కూడా ఓకే చెప్పింది. కానీ మనం ఎంత దూరం వచ్చామో నాకు తెలియట్లేదే, నాకు ఎలా ఇంత దూరం వచ్చాం కదా, తిరిగి నేను మా ఇంటికి ఎలా వెళ్ళగలను అంటే, నువ్వు ఇంటికి వెళ్ళేంత వరకు నేను నీకు తోడుగా ఉంటానంది ఉడత. నాకు ఆకలిగా ఉంది, నాకు తినటానికి ఏమైనా తీసుకొస్తావా? నేను వెళ్ళలేను, నాకు నీరసంగా ఉంది, పరిగెట్టి పరిగెట్టి, నాకేమైనా తీసుకొస్తావా అంటూ డైనోసార్ ఎంతో జాలిగా అడిగింది ఉడతను. అందుకు ఆ ఉడత చాలా ప్రేమ కలిగి, ఓ తప్పక తీసుకొస్తాను అంటూ కొన్ని కొబ్బరికాయలు తెచ్చి దాన్ని ఎంతో ప్రేమగా ఆడిస్తూ, ఇవిగో ఇవి చూడు, ఇవి తినటానికి చాలా బాగుంటాయి, ఒకసారి నువ్వు ట్రై చేయి, నీకు చాలా బాగా నచ్చుతాయి అంటూ దాన్ని ఆడిస్తూనే వాటిని దానికి ఇవ్వాలని అనుకుంటుంది. అప్పుడు డైనోసార్ కూడా, అబ్బా చాలా thanks, నువ్వు చెప్పగానే తీసుకొచ్చినందుకు నీకెన్నో కృతజ్ఞతలు అంటూ ఉడతను కూడా పొగిడింది. అలా ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు కలిసిమెలిసి ఉంటూ మంచిగా ఫ్రెండ్స్ లాగా ఉంటూ వచ్చారు.
అలా ఇద్దరూ ఒకళ్ళతో ఒకళ్ళు ఎంతో మాట్లాడుకొని ఎంతోసేపు ఆలోచించిన తర్వాత ఇక తిరిగి ఇంటికి వెళ్ళాలని బయలుదేరాయి. వెళ్తూ వెళ్తూనే మన ఇద్దరం మంచి ఫ్రెండ్స్ లాగా ఉండాలి, మనం మా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం కలిసే ఉందాము అనుకుంటూ డైనోసారు ఉడత చెప్పుకుంటూ ఉంటాయి. అంతలోనే ఉడత వాళ్ళ ఫ్యామిలీ కనిపించాయి. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ చెల్లెలు అందరూ కనపడ్డారు. వాళ్ళని చూసేసరికి ఆ ఉడతకి ఎంతో ప్రేమగా అనిపించింది. వెళ్ళు మిత్రమా, మీ ఫ్యామిలీ వచ్చారు కదా, కుటుంబం చాలా గొప్పది, కుటుంబం లేకుండా మనం ఎవరం బ్రతకలేము అంటూ డైనోసార్ చెప్తే సరేనని హ్యాపీగా ఫీల్ అయింది ఉడత. కానీ ఉడత అంటుంది, మిత్రమా, నేను నీకు ఇచ్చిన మాటను మర్చిపోలేను. నీకు ఆ రోజు చెప్పాను కదా, నేను నీకు ఏం జరిగినా కానీ నీకు తోడుగా ఉంటాను. నువ్వు మీ ఇంటికి వెళ్ళేంత వరకు నేను నీకు సహాయం చేస్తాను. మీ ఇంట్లో వెళ్ళేంత వరకు నేను నీకు తోడుగా ఉంటానని చెప్పాను కదా. ఆ తర్వాతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. మా కుటుంబంతో నేను ఉంటాను. అందాక నేను నీతోనే ఉంటాను అంది ఉడత. ఆ ఉడత చెప్పిన మాటలకు ఎంతో హ్యాపీగా అనిపించింది డైనోసార్కు. ఓకే చెప్పింది డైనోసార్. అలాగా ఇద్దరు మరలా తిరిగి ఇంటికి వెళ్ళాలని ఇల్లు వెతుక్కుంటూ బయలుదేరాలని ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అంతలోనే ఉడత ఆహారం తెస్తే దాన్ని తిని ఇక బయలుదేరారు.
అలా తిరిగి బయలుదేరాలి అనుకుంటూనే నిదానంగా ఇంకా బయలుదేరారు. ఎంతో దూరం ప్రయాణించాలి కదా అని చెప్పేసి మాట్లాడుకుంటూ, ఇద్దరం మంచి స్నేహితుల్లాగా ఉండాలి, మనం విడిపోకూడదు అని మాట్లాడుకుంటూ కొండలు దాటారు, రోడ్లు దాటుతున్నారు. పెద్ద పెద్ద నీళ్లు ఉన్నా కానీ వాటిని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా దాటుకుంటూ ఎంత దూరం అయితే వాళ్ళు తిరిగి బయలుదేరి వచ్చారో అలా అంత దూరము తిరిగి బయలుదేరుతున్నారు. అసలు ఎంత పెద్ద కొండలు దాటారు. అలాగా చిన్న చిన్నగా అడుగు పరిగెడుతూనే కొండలు దాటారు, గుట్టలు దాటారు, రోడ్లు దాటారు, పెద్ద పెద్ద పర్వతాలు కూడా దాటుతూ ఉన్నారు. ఆ దాటేటప్పుడు కూడా మనం నిజంగానే ఇంటికి వెళ్తున్నాం, అదిగో కనపడింది మన ఇల్లు, అక్కడే ఉంది మన ఇల్లు, వెళ్ళిపోయాం అంటూ ఎంతో సంతోషం. అలా ఎంతో దూరం ప్రయాణించి చివరికి వాళ్ళ ఇంటిని చేరుకున్నారు. అలా ప్రయాణం చేసిన సమయం వాటికి ఎంతో బాగా నచ్చింది. పైగా ఉడత తిరిగి వచ్చినాక, ఇదిగో నేను తీసుకొస్తానని నీకు మాట ఇచ్చాను కదా, చూడు మీ అమ్మా నాన్న దగ్గరికి నేను తీసుకొచ్చాను అంటూ వాళ్ళ అమ్మా నాన్న చూపించింది ఉడత. డైనోసార్ ఎంతో సంతోషంగా ఫీల్ అయింది. వాళ్ళ అమ్మా నాన్న డైనోసార్లు కూడా ఎంతో ఆనందంగా ఎంతో సంతోషంగా కూడా ఉన్నారు. పిల్లలు, ఈ కథలో ఉడత చేసింది మంచి పనా చెడ్డ పనా? కామెంట్ చేసి చెప్పండి. Please subscribe, share and like please.